Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇక బీజేపీ గురించి వస్తే బీజేపీ పొత్తు పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది ప్రభావం? అంటే బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవాలని టీడీపీ ట్రై చేస్తుందా లేకపోతే బీజేపీ ట్రై చేస్తుందా?
టీడీపీ ట్రై చేస్తుంది. బీజేపీ ఎక్కడ ట్రై చేసింది? బీజేపీ ట్రై చేయట్లేదే. బీజేపీ కాకపోతే ఎస్, టీడీపీ ట్రై చేస్తుంది.
టీడీపీ ఇంట్రెస్ట్ అది.
నిన్న మొన్న చూశాను, బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు కదా, బీజేపీకి రాష్ట్రంలో ఏం బలం ఉంది ఏం లేదని, మనమే నష్టపోతాం. తెలుగుదేశం బుచ్చయ్య చౌదరి గారు పాపం chandrababu naidu పాఠం చెప్తున్నారు, వింటలేదు ఆయన. ఈ పొత్తుల వల్ల మనమే మన కేడర్, మనల్ని నమ్ముకున్న వాళ్ళు నష్టపోతారు నాయనా అని చెప్తున్నారు కదా. మనల్ని నమ్ముకున్న వాళ్ళు నష్టపోతారు, మనల్ని నమ్ముకున్న వాళ్ళు నష్టపోతారని చెప్పాడు పాపం బుచ్చయ్య చౌదరి గారు.
ఆయన మొదటి నుంచి కూడా చంద్రబాబు ఆయన ఓపెన్గా మాట్లాడుతుంటాడు కదా.
ఆయన చెప్తున్నాడు కదా, మరి అది వినాలి ఆయన, అది వింటే అర్థమవుతుంది. ఇక్కడ ఏమండి, చంద్రబాబు నైతికంగా ఓటమిని ఒప్పుకున్నాడు. chandrababu naidu గారు నైతికంగా ఓటమిని ఒప్పుకున్నాడు.
అంటే బీజేపీ తోటి పొత్తు పెట్టుకుంటే ఏంటి లాభం ఏంటి టీడీపీకి?
అంటే ఇక పొత్తు ఎవరితోనే పెట్టుకుంటాడు, కాంగ్రెస్తో పెట్టుకున్నాడు, సిపిఐతో పెట్టుకున్నాడు.
అంటే ఏదైనా ప్రయోజనం ఏదైనా ఉంటుందా? ప్రయోజనం ఎటువంటి ప్రయోజనం ఆశిస్తుండొచ్చు?
అంటే పొత్తు వల్ల ఏదో లాభం అంటే అతను ఏదో ఆయన ఏంటండి, ఆయన ఎజెండా ఏముంది, ఆయన ఒకే దాన్ని నమ్మాడండి, యాంటీ ఎన్కంబెన్సీ. అతను కళ్ళు బాగా పచ్చబడిపోయాయి, యాంటీ ఎన్కంబెన్సీ అంటాడు. ఎందుకు, దేనికి యాంటీ ఎన్కంబెన్సీ? ఈయన వచ్చిన రోజు నుంచి ఈ ప్రభుత్వం మీద ఎన్ని అసత్యపు ఆరోపణలు చేశాడు. ఇది శ్రీలంక అయిపోద్ది అన్నాడు, ఈ సంక్షేమం తప్పు అన్నాడు. అన్నాడా లేదండి? ఇప్పుడు మొన్న శాసనసభలో ముఖ్యమంత్రి గారు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా 52,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా అమలు చేయాల్సిందే, 52,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి. ఇప్పుడు ఈయన కొత్తగా ఒక 6 ప్రకటించాడు కదా పొత్తులో. అది పొత్తు ఒప్పుకుందో లేదో నాకు తెలియదు. అది మరి పవన్ కళ్యాణ్ గారు ఈయన ప్రకటించినటువంటి 6 ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో, ఏదో మహాలక్ష్మి లేకపోతే ఇంకోటి అమ్మ కొన్ని చేశారు. ఆ స్కీమ్స్ అన్నీ మరి ఈయన నువ్వు 2 ఇస్తే నేను 2 ప్రకటిస్తానని చెప్పాడు అటువంటి వ్యక్తి ఆయన మరి దాన్ని ఒప్పుకున్నాడా లేదా నాకు డౌట్. వీళ్ళ ఎజెండా రేపొద్దున్న వీళ్ళ మేనిఫెస్టో కామన్గా ఉండాలి కదా. కామన్ మేనిఫెస్టోలు ఈ 6 ఉంటాయా ఉండవా? కామన్ ఎలా తెస్తావా chandrababu naidu అని ప్రశ్నించాలి కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం అప్పులు చేసింది పంచిందన్నావు, సంపద సృష్టిస్తారన్నావు. సంపద సృష్టిస్తానన్న chandrababu naidu గడిచినటువంటి పాలనా కాలంలో 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి ఆయన ఎప్పుడూ కూడా ఓవర్ డ్రాఫ్ట్కి వెళ్ళాడు, సంపద సృష్టించలేదు. ఇది నిజం. సంపద సృష్టించలేదు, ఇది నిజం. ఈ నిజం ప్రజలకు అందరికీ శాసనసభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు ఎట్లా చేస్తాడు ఈ కార్యక్రమాలు? సో ఇక్కడ ఆయన ఏంటంటే ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయలాగా ప్రజలను ఏదో ఒక ఆందోళన పెట్టేసి అవి 3 పార్టీలు కలిసిపోయి గెలిచిపోతాడు ఇట్లా మాట్లాడుకున్నారు. కానీ ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా బెరుకుతనం ఉందా?
భయం ఉందా ఆయనకి? ఎందుకు భయం లేదంటే ఆయన చెప్పింది చేశాడు. నిజాన్ని ప్రజలు నమ్ముతారని నమ్ముతున్నాడు ఆయన.
అండ్ బీజేపీ తోటి పెట్టుకుంటే లాభమా నష్టమా మీకు ఏమనిపిస్తుంది? ఎందుకు కొత్త లాభం ఉంటుందా, ప్రయోజనం ఉంటుందా?
మా గెలుపు మీద అది ప్రభావం చూపించదని నేను అంటాను. మా పార్టీ గెలుపుకి అది ఏం పెద్ద ప్రభావం చూపించేటువంటి పని కాదు. ఒకటే లక్ష్యం. చూడండి, ప్రజలు కూడా ఇంతమంది కలిసి వస్తున్నారు. ఒక ఆయన నిజం చెప్తున్నాడు, నిజం పక్కన నిలబడతారా, కలిసి వచ్చేవాడు పక్కన నిలబడతారా? అందుకే నేను అంటాను, ఆశయం ఉన్నటువంటి వ్యక్తి జగన్ గారు అయితే, ఆశ ఉన్నటువంటి chandrababu naidu, ఆశ ఉన్నటువంటి మిగతా వాళ్ళు నేను అన్న, ఆశ ఉన్నటువంటి chandrababu naidu ఆశపరులను అందరినీ కలుపుకుని మోసం చేయడానికి ప్రయత్నిస్తే జనాలు ఎవరు పక్కన ఉంటారు? ఆశయం ఉన్నవాడి పక్కన ఉంటారని నేను నమ్ముతున్నాను. డెమోక్రసీలో ప్రజలంత అమాయకులు కాదు, ప్రజలు దైవ స్వరూపులని నేను అంటాను. ఈ రోజు నువ్వు మోసం చేయొచ్చు. ఒక ఆయన అంటాడు, స్వామి నాకు 1 కోటి రూపాయలు ఒక టెంకాయ కొడతానంటాడు. లేకపోతే ఈ మధ్యలో మనం కొండకెళ్ళి మొక్కుకుంటారు తిరుమల, సపోజ్ స్వామి నాకు 10 లక్షలు ఇస్తే 10,000 వేస్తాను ఉండి అంటాడు. 10 లక్షలు ఆయనే తీసుకోవచ్చు కదా స్వామి. అట్లాగా ఈ chandrababu naidu ఫలితాలు అలా ఉంటాయి. ఖచ్చితంగా రేపొద్దున chandrababu naidu ప్రకటించినటువంటి ఈ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇంకొక 75,000 కోట్ల దాకా అవసరం అవుతుంది. 52,25,000 కోట్లు ఒక సంవత్సరానికి ఖర్చు చేసేటువంటి కెపాసిటీ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి సమాధానం లేదు కదా. ఎక్కడ సృష్టిస్తాడు సంపద? రియల్ ఎస్టేట్ బిజినెస్సా? రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసి సంపాదిస్తాడా?